అందరికీ నమస్కారం. చంద్రబాబు అరెస్ట్లో బయటపడ్డ భారీ కుట్ర, ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దేశ రాజకీయాల్లో అత్యంత పలుకుబడి, అదేవిధంగా విశ్వసనీయత కలిగిన అతి కొద్ది మంది నేతల్లో ఏపీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ఒకరు. ఆయన హయాంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను, ఆ తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లోను అభివృద్ధి పరుగులు పెట్టింది. అయితే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని యువత నేడు IT రంగంలో ప్రపంచవ్యాప్తంగా రాణిస్తున్నారంటే అందుకు చంద్రబాబు నిదర్శనమైతే కారణం అనడానికి ఇసుకమంతైనా సందేహం అవసరం లేదు. అయితే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారంటే అధికారులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తారు. తాను నిజాయితీగా ఉంటూ తన పరిధిలో పనిచేసే ప్రజాప్రతినిధులు, అధికారులు నిజాయితీగా పనిచేసేలా చంద్రబాబు పాలన ఉంటుంది. అలాంటి నిజాయితీ కలిగిన నిబద్ధ ఉన్న నేతను వైసీపీ హయాంలో అనేక ఇబ్బందులకు గురిచేశారు. అక్రమ కేసులు పెట్టి 53 రోజులు జైల్లో పెట్టారు. జైల్లోనూ సరైన సౌకర్యాలు కల్పించకుండా నానా ఇబ్బందులు పెట్టారు. చంద్రబాబు జైల్లో ఉన్న సమయంలో తెలుగు రాష్ట్రాల్లోనే కాక దేశవ్యాప్తంగా ప్రపంచం నలుమూలలా తెలుగువారు ఉన్న ప్రతి దేశంలోనూ ప్రజలు రోడ్లపైకి వచ్చి ఆయన అరెస్టును ఖండిస్తూ నిరసనకు దిగారు. వైసీపీ ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించి చంద్రబాబును అరెస్ట్ చేసిందని తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే 53 రోజుల తర్వాత బెయిల్ రావడంతో చంద్రబాబు జైలు నుంచి బయటికి వచ్చారు. అయితే అప్పట్లో చంద్రబాబు అరెస్టు వెనుక భారీ కుట్ర జరిగిందన్న విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. 2019 ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడంతో ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 5 ఏళ్ల పాలనలో అవినీతి అక్రమాలతో పాటు ప్రతిపక్ష పార్టీల నేతలపై అక్రమ కేసులు పెట్టి జైల్లోకి పంపించారు. దోచుకోవడం, దాచుకోవడం, ప్రతిపక్ష నేతలపై కక్ష సాధింపే పాలన అన్న చందంగా జగన్ హయాంలో అరాచకం రాజ్యమేలింది. అయితే ముఖ్యంగా జగన్ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన నాటి నుంచి చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేసి జైలుకు పంపించాలనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా చంద్రబాబు తన హయాంలో తప్పు చేసినట్లు జగన్ ప్రభుత్వానికి ఆధారాలు దొరకలేదు. దీంతో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబును అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. జైల్లో చంద్రబాబును హతమార్చేందుకు కుట్రలు సైతం జరిగాయన్న ఆరోపణలు ఉన్నాయి. జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత చంద్రబాబు ఇదే విషయాన్ని ప్రస్తావించాడు. తనకు సరైన సౌకర్యాలు కల్పించకుండా ఇబ్బందులు పెట్టారని, ఒకానొక సమయంలో తనను హతమార్చేందుకు ప్రయత్నాలు జరిగినట్లు అనుమానం వ్యక్తం చేశారు. అప్పట్లో చంద్రబాబుపై పెట్టిన కేసులు అక్రమేనని మెజార్టీ ప్రజలు నమ్మారు. అయితే ప్రస్తుతం అదే నిజమవుతోంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేయడం వెనక పెద్ద కుట్ర జరిగిందని సీనియర్ ఐఏఎస్, నాటి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి పివి రమేష్ తాజాగా స్పష్టం చేశారు. చంద్రబాబు ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టు ద్వారా 2016-19 మధ్య కాలంలో 4 లక్షల మంది నిరుద్యోగ యువత విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ఇచ్చింది. ఇంజనీరింగ్, పాలిటెక్నిక్ ఇతర కాలేజీల్లో వందల కోట్ల విలువైన మౌలిక సదుపాయాలు, ల్యాబ్లు ఏర్పాటు చేసి శిక్షణ కేంద్రాలు నెలకొల్పింది. ఈ శిక్షణ కేంద్రాల ద్వారా సుమారు 1.82 లక్షల మందికి ఉద్యోగాలు లభించాయి. అయితే ఈ పథకంలోని 241 కోట్ల నిధులు చేతులు మారి సూట్ కేసు కంపెనీలకు వెళ్లాయని, దీనికి నాటి సీఎం చంద్రబాబు నాయుడు ప్రధాన కారకులని గత జగన్ ప్రభుత్వం నిరూపించాలనుకుంది. ఈ క్రమంలో ఆయనపై అక్రమ కేసులు బనాయించింది. చంద్రబాబు అరెస్ట్ చేయడం కోసం సీఎంఓ, సిఐడి, స్కిల్ డెవలప్మెంట్ శాఖల్లో ఫైళ్లను మాయం చేశారని, ఏకకాలంలో 3 విభాగాల్లో ఫైళ్లు కనిపించకుండా పోయాయని ఓ తెలుగు మీడియా న్యూస్ ఛానల్ జరిపిన డిబేట్లో పివి రమేష్ స్పష్టం చేశారు. అలాగే నిధుల విడుదలకు సంబంధించి అప్పటి సీఎం చంద్రబాబు ఆదేశించారు. తాను స్టేట్మెంట్ ఇచ్చానంటూ జగన్ సర్కార్ తప్పుడు ప్రచారం ఇచ్చిందని పివి రమేష్ చెప్పారు. ఇదే విషయాన్ని తాజాగా అసెంబ్లీలో టీడీపీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డి మంగళవారం ప్రస్తావించారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అప్పట్లో చంద్రబాబు నాయుడు అరెస్టు వెనుక భారీ కుట్ర జరిగిందని, అప్పటి సీఎంఓ, సిఐడి, స్కిల్ అధికారులు కలిసి కీలక ఫైళ్లు మాయం చేశారని అసెంబ్లీలో శ్రీధర్ రెడ్డి ప్రస్తావించారు. చంద్రబాబు లాంటి జాతీయ స్థాయి నేతలకే అలా జరిగితే సామాన్యుల పరిస్థితి ఏంటని అసెంబ్లీలో ప్రశ్నించారు. చంద్రబాబుకు వ్యతిరేకంగా జరిగిన కుట్రను ఛేదించాల్సిన అవసరం ఉందని, అవసరమైతే జీరో అవర్ను నిలిపివేసి ఈ విషయంపై అసెంబ్లీలో ప్రత్యేకంగా చర్చ జరపాలని, చంద్రబాబు కుట్ర వెనుక కుట్రదారులను అరెస్టు చేయాలని శ్రీధర్ రెడ్డి సభ దృష్టికి తీసుకెళ్లారు. అంతేకాదు, చంద్రబాబు జైల్లో ఉన్న సమయంలో బాబు జైలు గదిలో ఏం చేస్తున్నారో తాడేపల్లి ప్యాలెస్ నుంచి జగన్మోహన్ రెడ్డి వీక్షించేవారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ సందర్భంగా వైసీపీ రెబల్ ఎంపీ, ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే, అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజును అప్పట్లో జగన్ సర్కార్ కస్టోడియల్ టార్చర్కు గురి చేసిన సందర్భాన్ని గుర్తు చేసుకోవాలి. అప్పట్లో రఘురామకృష్ణరాజును కస్టడీలోకి చిత్రహింసలకు గురి చేస్తూ ఆ దృశ్యాలను వీడియో కాల్ ద్వారా జగన్కు చూపించారు. అయితే ఈ విషయాన్ని రఘురామకృష్ణరాజు పలు సందర్భాలు చెప్పారు. దానిని బట్టి చూస్తే చంద్రబాబును జైల్లో ఇబ్బందులు పెడుతున్న దృశ్యాలను కూడా జగన్ తాడేపల్లి ప్యాలెస్ నుంచి చూసి రాక్షానందం పొందారన్న ఆరోపణలు వాస్తవమే అనిపించక మారదు. అయితే మొత్తానికి చంద్రబాబు అక్రమాలకు పాల్పడ్డారంటూ అరెస్టు చేసి జైలుకు పంపించిన జగన్ ప్రభుత్వం అందుకు తగ్గట్లుగా ఎటువంటి ఆధారాలను కోర్టుకు సమర్పించలేకపోయింది. తాజాగా చంద్రబాబు అరెస్టు వెనుక భారీ కుట్ర జరిగిందన్న ఆధారాలు వెలుగులోకి వస్తుండటంతో కుట్రదారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ వినిపిస్తోంది. అయితే అసెంబ్లీలో ఈ అంశంపై చర్చించి సభ విచారణకు ఆదేశిస్తే జగన్మోహన్ రెడ్డి, ఆయన అనుచరులు, కుట్రలో భాగమైన అధికారులు జైలు ఊచలు లెక్కించడం ఖాయమని ఏపీ రాజకీయాల్లో చర్చ జరుగుతుంది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కుట్ర అయితే బట్టబయలు చేశారు టీడీపీ వర్గాలు. Thank for watching, friends.